నీ దృష్టి ఎటువైపు? లోకం వైపా, దేవుడి వైపా? ఎటు సైడ్ ఉంది నీ దృష్టి? దేవుని వాక్యం ధ్యానించుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయం 21 వచనం చదువుకుందాం. నీ ధనం ఎక్కడ ఉండునో అక్కడే నీ హృదయం ఉండును. నీ ధనం ఎక్కడ ఉండునో అక్కడే నీ హృదయం ఉండును. దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన యెడల నీ దేహమంతయు వెలుగుమై ఉండును. నీ కన్ను చెడ్డదైతే నీ దేహమంతయు చీకటిమై ఉండును. నీలో ఉన్న వెలుగు చీకటై ఉండిన యెడల ఆ చీకటి ఎంతో గొప్పది. ఇక్కడ దేవుని వాక్యము సెలవిస్తుంది, ఈ హృదయము ఎవరికి ఇచ్చావు? ఈ దృష్టి ఎవరికి ఇస్తున్నావు? నీ దృష్టి ఎటువైపు వెళ్తుంది? ధనం వైపా, ఈ లోక ఆశల వైపా? లోకములో ఉన్న వాటిని శరీరాశ, జీవకుటుంబం తండ్రి రాజ్యములోకి చేరలేవు. లోకములో ఏటుంది? శరీరాశ, నేత్రాశ, జీవకుటుంబం. లోకంలో ఉన్న వాటిని నువ్వు ప్రేమిస్తే, అటువైపు నువ్వు దృష్టి ఉంచితే దేవుని రాజ్యంలోకి స్థానము లేదు. నీ దృష్టి ఎటువైపు ఉంది? యేసు వైపు ఉందా, లోకం వైపు ఉందా? ఈరోజు నేను దేవుడు వాక్యం సెలవిస్తుంది, దేహమునకు దీపమే కన్ను గనుక నీ కన్ను తేటగా ఉండిన యెడల నీ దేహమంతయు వెలుగుమై ఉండును. నీ చూపు ఒక స్త్రీని ఒక మోహపు చూపుతో చూచినప్పుడే అప్పుడే వ్యభిచారం చేస్తున్నావని దేవుని వాక్యం సెలవిస్తుంది. మత్తయి సువార్త 5వ అధ్యాయం వాక్యము సెలవిస్తుంది. అక్కడ నేను మీతో చెప్పింది ఏమనగా, ఒక స్త్రీని 5వ అధ్యాయం మత్తయి సువార్త 5:28, నేను మీతో చెప్పింది ఏమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచి ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారం చేసిన వాడును. నీ కూడి కన్ను నిన్ను అభ్యంతరపరిచిన యెడల దాన్ని పెరికి నీ యొద్ద నుండి పారివేయము. నీ దేహమంతయు నరకము పడవేయకుండా నీ అవయముల్లో నీ కుడి చేయ నిన్ను అభ్యంతరపరిచిన యెడల దాన్ని నరికి నీ యొద్ద నుండి పారివేయము. నీ దేహమంతయు నరకంలో పడకుండా నీ అవయములో ఒకటి నశించుటే నీకు ప్రయోజనకరం కదా. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే నీ హృదయంలోకి వస్తాడో, మన జీవితంలోకి ఎప్పుడు వస్తాడో, మన జీవితాన్ని సంపూర్ణంలోకి, అంటే పరిశుద్ధం నుంచి సంపూర్ణంలోకి నడిపిస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఈరోజు మన జీవితాల్లోని నీ వైపు, అంటే నీ దృష్టి ఎటువైపు వెళ్తుంది అంటే, మంచి వైపు వెళ్తే మంచిగా నువ్వు చూస్తే, తేటగా చూస్తే దేవుని ఆత్మ నీలో ఉంది. తేటగా నువ్వు చూడలేదనుకో, ఏ ఆత్మ ఉంది? అపవిత్ర ఆత్మ ఉంటుంది. ఈరోజు నువ్వు తేటగా యేసు వైపు నువ్వు చూచినప్పుడే, ఎవరైతే యేసు యందు విశ్వాసం ఉంచుతారో, యేసు యందు వైపు నువ్వు చూచినప్పుడే దేవుని ఆత్మ కలిగి ఉంటాం. ఈరోజు నేను చెప్తున్నా, పరిశుద్ధ ఆత్మని నువ్వు పొందుకుని ఉన్నప్పుడే దేవుడు వైపు నీ దృష్టి అంతా ఉంటుంది. ఆత్మ లేకుండా నువ్వు ఎంత ప్రయత్నం చేసినా, ఎంత నీ సొంత బుద్ధి మీద ఆధారపడితే, నీ సొంత జ్ఞానమైన ఆధారపడినట్టే. ఎప్పుడైతే ప్రాణాత్మ శరీరాలు ఎప్పుడైతే యేసుకి సమర్పిస్తావో అప్పుడే నీ దృష్టి అంతా యేసు వైపు ఉంటుంది. నీ దృష్టి అంతా యేసు వైపు ఉండాలంటే మనము ప్రాణాత్మ శరీరాలు ఆయనకి సమర్పించుకోవాలి. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మీ ఇంట్లోకి రావాలంటే నీ అనుమతి లేకుండా నేను రాలేను కదా. నేను తలుపు కొడతాను, తలుపు కొట్టి అంటేనే నీ ఇంట్లోకి రా, నువ్వు ఆహ్వానిస్తే నీ ఇంట్లోకి వస్తాను. అలాగే దేవుడు ప్రతిరోజు కూడా నీ హృదయం అనే తలుపు మీద రోజు కొడుతున్నాడు. ఎప్పుడు ఆయన కొట్టే అంటే నువ్వు తెరిస్తే నీ జీవితంలోకి యేసు క్రీస్తు నీలోకి వచ్చి నీ దృష్టి అంతా యేసు వైపు మళ్ళిస్తాడు. నీ శక్తి కాదు, నీ బలం కాదు, నీ పరిశుద్ధాత్మ ద్వారా ఈ కార్యం జరిగిస్తాడు. ఈరోజు నేను చెప్తున్నాను, నీ దృష్టి ఎటువైపు వెళ్తుందంటే మన దేహమే మన దేవుని ఆలయం. ఈ దేహంలో నివసించే ఈ ఆలయాన్ని నువ్వు పాడు చేస్తే దేవుడు పాడు చేయడు నిన్ను. యేసు ప్రభు నీ జీవితంలోకి రావాలని అనుకుంటున్నాడు. నువ్వు ఎప్పుడైతే నువ్వు అవకాశం ఇస్తావో యేసు క్రీస్తు నీ జీవితంలోకి వచ్చింది కాక నీ దృష్టి అంతా యేసు వైపే చూస్తావు కానీ లోకం వైపు చూడవు. అందుకని యేసు క్రీస్తు సెలవిస్తున్నాడు, నా ఆత్మని మీరు పొందుకునండి, అప్పుడే శక్తిని నొందుదురు అని అపొస్తలుల కార్యాలు 1వ అధ్యాయము అక్కడ ఆత్మని పొందుకునండి, ముందు నా ఆత్మని పొందుకున్న తర్వాతే యెరూషలేము వైపు భూ దిగంతల వరకు, యూదా సమరయ భూ దిగంతల వరకు నా సాక్షులుగా ఉండమని యేసు ప్రభు చెప్తున్నాడు. ఎందుకంటే ఈ దృష్టి యేసు వైపు దృష్టి ఉంచాలంటే దేవుని ఆత్మ కలిగి ఉన్నప్పుడే మన దృష్టి అంతా యేసు వైపు ఉంటుంది, మన ధనం వైపు ఉండదు. ధనము ఎక్కడ ఉంటుందో అక్కడే నీ మనసు ఉంటుంది, నీ హృదయం ఉంటుంది. అందుకనే దేవుడు చెప్తున్నాడు, దేవుని వాక్యము మన శక్తి కాదు, మన బలం కాదు, మన హృదయం ఎప్పుడైతే యేసు వైపు తిరుగుతుందో, ఎప్పుడైతే యేసు యందు విశ్వాసం ఉంచుతావో అప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు నీలోకి వచ్చి నీ జీవితంలో నూతన మార్పు కలుగు చేస్తాడు. పరిశుద్ధాత్మ నీలోకి వచ్చినప్పుడు దేవుడు నిన్ను రూపాంతరంగా మార్చేస్తాడు. యేసు ప్రభు పోలిక చొప్పున దేవుని ఆత్మ చెక్కబడతాం దినదినము. ఇదొక్కటి నువ్వు దృష్టి ఉంచితే యేసు వైపు నీ జీవిత కాలమంతా పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నడిపిస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభా, నీ ఆత్మ ద్వారా నాతో మాట్లాడిన విధాన్ని బట్టి నీకు స్తోత్రాలు. ప్రభా, ఎంతమంది అయితే ప్రభా ఈ వాక్యాన్ని ఆలకించారో ప్రభా, ప్రతి హృదయంలో తండ్రి నూరంతలుగా ఫలించి ఆ వాక్యానుసారంగా జీవించుటకు నీ పరిశుద్ధాత్మ శక్తితో నన్ను నింపి, నన్ను అలాగే ఈ యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే చూస్తున్నారో వాళ్ళందరినీ తండ్రి నీ ఆత్మతో నింపి వాక్యాన్ని నూరంతలుగా ఫలించి నీ రాకడి కొరకు సిద్ధపరిచి తండ్రి ప్రభా నీ పరిశుద్ధాత్మతో నింపినందుకు స్తోత్రాలయ్యా. ఈ వాక్యాన్ని ప్రతి హృదయంలో తండ్రి నూరంతలుగా ఫలించినందుకు స్తోత్రాలు. ఏ అక్కర్లతో ఉన్నారో, ఏ బాధలతో ఉన్నారో, ఏ అప్పులతో, ఎవరికి చెప్పుకోలేని సమస్యలతో ఉన్నారో నీ బిడ్డలను ఒక్కసారి కనికరించయ్యా, కరుణించి ప్రభు నీ ఆత్మతో నింపి స్థిరపరిచి నీ రాజ్యం కొరకు సిద్ధపరిచి నీ పరిశుద్ధాత్మ నింపుదల దయచేసి నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపి నీ కృప కలుగునుగాక. ఎంతమంది అయితే యూట్యూబ్ ద్వారా చూస్తున్నారో అందరినీ తండ్రి రక్షించి కాపాడి యేసునామములో అడుగుచున్నాం తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిన్ను సావాసము మనకి సకల పరిశుద్ధులకి, ఎంతమంది అయితే యూట్యూబ్ ద్వారా చూస్తున్నారో వాళ్ళందరికీ దేవుని కృప తోడైయుండునుగాక. Amen, amen, amen.